దారి చూపించు.
ఏంది?
ఎన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది, ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది. ఎగరని ఎగరని మన జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా. విరియని వినివీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. నైజాము సైతాను మూకలను ఎదిరించి సంగమై సింగమై దూకింది. దోపిడీ దొరగడి రుజువులే వణకంగా బానిసులను సాయుధులు చేసింది. విల్లంబులై వాడి బల్లెంబులై ప్రజల ఉల్లంబులై వేడి ఊదరా బాంబులై ఒక్క పెట్టున లేచి ఉప్పెనై చెలరేగ కుచ్చు టోపీ కూలి మట్టిలో కదిపింది. తెలంగాణ గుండెరా ఈ జెండా, పీడితుల అండరా మన జెండా. తెలంగాణ గుండెరా ఈ జెండా, పీడితుల అండరా మన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. నల్లని రేగళ్ళ నాగళ్ళ దున్నేటి రైతన్న కడగళ్ళు చూసింది. పండించు వాడొకడు మింగేది వేరొకడు ఈ రీతిపై కత్తి దూసింది. కూలన్నలు కూడులేనన్నలు పేద రైతన్నలు కలిసి కట్టుగా కదలగా భూమి పోరాటాల భుక్తి ఆరాటాల బాటలో నడిపింది, బాసటై నిలిచింది. మట్టి మనుషుల గాథ ఈ జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. మట్టి మనుషుల గాథ ఈ జెండా, మడమ తిప్పని యోధ మన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు.